అలాగే నేను అంతకంటే ఎక్కువ సంపాదించాలనుకుంటున్నాడు కార్పొరేట్ కాలేజీ అతను.
హ్మ్. హ్మ్.
ఒక కోటి మంది, ఒక పది లక్షల మంది అనుకుందాం కార్పొరేట్ విద్యార్థులు.
హ్మ్.
పది లక్షల మంది విద్యార్థులకి కలిపి వాళ్ళు ఎంత ఖర్చు పెడతారు? ఒక్కొక్కరికి ఒక లక్ష వేసుకుందాం, ఒక వంద కోట్లు ఖర్చు పెడుతున్నారు.
హ్మ్.
మనం ఎంతసేపటికి ఇది చెప్తున్నారు, అబ్బా అంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళు ఇదని.
అవును.
కానీ అంతమంది గవర్నమెంట్ సెక్టార్లో కోల్పోయామే. రెండవది, వాళ్ళు ఎంత మిగిల్చుకున్నారు?
హ్మ్.
వెయ్యి కోట్లు మిగిల్చుకున్నారు కదా.
హ్మ్.
వెయ్యి కోట్లు ఎక్కడిది అసలు?
అవును.
ఇది ఆ సిస్టమ్. రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? దాన్నే తీసుకొచ్చి పూరుకు కూడా అందించాడు. ఎందుకు? అసలు కార్పొరేట్ ఎడ్యుకేషన్ లేకపోతే మనకు లేదు బతుకు, కార్పొరేట్ వైద్యం మనకు అందదు అని నిరాశతో ఉన్నటువంటి పేదలకి ఈయన అది తీసుకొచ్చి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు వాటిట్లో మళ్ళీ ఏమవుతున్నది? jagan వచ్చి ఆ స్కూల్స్ని బాగు చేసి మళ్ళీ, అంటే రాజశేఖర రెడ్డి అయిపోయిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు ఈ వ్యవస్థను డెవలప్ చేస్తే, మళ్ళీ jagan వచ్చి ఆ వ్యవస్థను ఏదో సెటరేట్ చేసే ప్రయత్నం చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కొలాప్సింగ్ కదా.
హ్మ్.
ఇప్పుడు స్కూ నువ్వు స్కూళ్ళకి ఎందుకు వెళ్ళరు అంటే ఆడపిల్లలు ఆ టాయిలెట్లు దరిద్రంగా ఉంటాయి, తిండి సరిగ్గా ఉండదు, లేకపోతే పాఠాలు చెప్పేవాళ్ళు సరిగ్గా ఉండరు, ఆ బల్లలు సరిగ్గా ఉండవు, బోర్డు ఉంటే చాక్ పీస్ ఉండదు, చాక్ పీస్ ఉంటే బోర్డు ఉండదు, టీచర్ ఎప్పుడు వస్తాడు లేదో దాని నుంచి సిస్టమ్ మొత్తాన్ని స్ట్రీమ్ లైన్ చేసి టైంకి రావాలా, టైంకి పోవాలా, అటెండెన్స్ ఫోటోల దగ్గర నుంచి అన్నీ పెట్టారు.
అవును. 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 హ్మ్. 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 ఫేస్ రికగ్నైజేషన్. హ్మ్.